హలో అందరికీ. సో ఈ వ్లాగ్ వచ్చేసి ముందు వీడియోకి కంటిన్యూషన్ అండి. సో వ్లాగ్ లెంత్ అయితే ఎవ్వరు చూడరు. సో అందుకనేసి నేను 2 పార్ట్స్గా డివైడ్ చేసి పెడతాను ఎప్పుడైనా. సో ముందు రోజు ఇట్లా డ్రెస్సెస్ వచ్చాయని చెప్పాను కదండి, అవన్నీ చూస్తున్నాము. సో మేము దగ్గర దగ్గర 20 పేర్స్ ఆఫ్ డ్రెస్సెస్ తీసుకున్నాం మేమందరం కలిసి. అంటే మాకు అంత నచ్చాయి కాబట్టి మేము తీసుకున్నాం. కలర్ కాంబినేషన్ అయినా అండ్ ఇప్పుడు ట్రెండింగ్ కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్ ఉన్నాయి అనేసి చాలా మంది మేము తీసుకున్నాము. సో ఆయనకైతే ఫుల్ లాభం, ఒక్క దగ్గరనే 6500 ఏమో వచ్చాయన్నమాట. సో ఇక్కడైతే ఇంకా ఆయన వెళ్ళిపోయాడు. మేము 10కి చూడడం డ్రెస్సెస్ స్టార్ట్ చేస్తే 1 అయిపోయిందనమాట. అప్పుడు ఇంకా నేను స్నానం చేసి వచ్చినప్పుడు ఆయన వెళ్ళిపోయాడు. చాలానే గిరాకీ అయింది ఆయనకు. సో నేనైతే సాటర్డే రోజు ఎప్పుడైనా కూడా మార్నింగే చేసేదాన్ని. అట్లాంటిది 1, 1:30కి అట్లా స్నానం చేయడం అయింది. ఎప్పుడు లేదు ఇట్లా. సో అంతసేపటి దాకా డ్రెస్సెస్ చూస్తూనే ఉన్నాము. కలర్ నచ్చితే సైజ్ ఉండడం లేదు. సో ఒకవేళ డ్రెస్ కలర్ సైజ్ నచ్చితే కలర్ అంతా సెట్ అవ్వడం లేదు, అట్లా ఉండింది. సో నెక్స్ట్ ముందు రోజు వచ్చేసి నేను ఇక్కడ సగ్గుబియ్యం అయితే నానబెట్టేశాను. సో ఎందుకంటే ఏమన్నా తినాలనిపిస్తుంది, ఇప్పటికే కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. 1:30 నుండి అసలు నేను మొహం కూడా కడగలేదండి, అట్లా ఉంటుంది. సో అంతా ఉంటుంది కదా లేడీస్కి పిచ్చి డ్రెస్సెస్ మీద అట్లా. సో ఒక పక్క డ్రెస్సెస్ ఉంటే మన పనులన్నీ అక్కడనే ఉంటాయి, ఏం చెయ్యలేము, ఆ ఇంట్రెస్ట్ మొత్తం పోతుంది, ఆ వీటి మీదనే ఉంటుంది. సో ఏం చేద్దాం, అంత ఇంట్రెస్ట్ నాకైతే డ్రెస్సెస్ మీద. సో ఒకవేళ నేను తీసుకోకపోయినా కూడా అక్కడే ఉండి చూస్తాను, అలాంటి మెంటాలిటీ నాది. కొంచెం షాపింగ్ పిచ్చిదాన్ని నేను. సో ఇష్టం నాకు షాపింగ్. చూపిస్తున్నాను అక్కడ టైం 1:30 అలా అవుతుంది. సో ఈ టైంకి మంచిగా అన్ని పనులు అయిపోయి చేసుకొని అన్నీ రెడీగా ఉండి మంచిగా కాసేపు నాప్ తీసేదాన్ని. ఇప్పుడు స్నానం చేయాల్సి వచ్చింది. ఇంకా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక్కడ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా అమ్మ నేనైతే తినేసేయాలి. ఏమన్నా ఎనర్జీ ఉండాలండి, ఎంతైనా కానీ ఫాస్టింగ్లో ఏం తినకుండా ఉంటే బాగుండదు కదా. So first health is ఇంకా మంచిగా బౌల్లో వేసేసుకొని తినేస్తున్నాను.
important.
అప్పుడు కొంచెం రిలాక్స్డ్గా అనిపించింది. అప్పటిదాకా తలనొప్పి స్టార్ట్ అయింది ఇంకా. సో ఇంకా తింటున్నాను. పువ్వులు కూడా మంచిగా అల్లుకున్నాం కదా, అవన్నీ పెట్టుకోవాలి. సో మేము అనుకుంటాం ఇప్పుడు పెట్టుకోవద్దు రేపు పెట్టుకోవాలనుకుంటాం, అట్లనే పోతాయి. ఎన్నో డేస్ అట్లా ఫ్రిడ్జ్లో ఉండి ఉన్నాయన్నమాట. చూసారా ఎన్ని వచ్చాయో. ఇంకా మా చిన్నక్క తీసుకుంది, ఇంకా ఇంకా తీసుకున్నారన్నమాట. ఇవి అందరికి ఇవ్వంగా ఇవి మిగిలిపోయాయి. <laughs> ఇవి మంచిగా దగ్గరికి అల్లింది కాబట్టి అంటే చూడ్డానికి అందంగా కనిపిస్తుంది. ఒక్క చెట్టు చూసారా ఎన్ని పూలు ఇచ్చిందో. అసలు ఇలాంటి చెట్లు పోగొట్టుకోవద్దు. నాకైతే ఈ చెట్టు అంటే చాలా ఇష్టం, బట్ పైకి ఉండడం వల్ల ఎప్పుడు పెట్టుకోను. ఇంకా అమ్మని పెట్టమంటున్నాను, ఇంకా అమ్మకు పెట్టరావట్లేదు అవి. ఇంకా అదే మా ఫ్రెండే పెడుతుంది, అది ఇంకా రెడీ కాలేదన్నమాట. సో అది కూడా ఇంతకుముందే మేము ఎప్పుడు వెళ్ళామని అందరం ఒకటేసారి వెళ్ళాము. సో అది ఇంకా అది కూడా రెడీ అయిపోయి పువ్వులు పెట్టుకుంటా అని చెప్పింది.
ఇంకా మా వదిన వాళ్ళకి కొన్ని ఇచ్చాము. సో వాళ్ళు అంటే వాళ్ళు సండే రోజు ప్రేయర్ కాబట్టి తను సండే పెట్టుకుంటా అనింది. సో అందరికీ ఇష్టమే పువ్వులు అంటే, మా అందరికీ ఇష్టమే. ఎంత అందంగా కనిపిస్తున్నాయి అసలు, చాలా సూపర్గా అనిపించింది చూస్తేనే, పెట్టుకోవాలి పెట్టుకోవాలి అనిపిస్తుంది అనమాట. ఇంకా ఏం తీసుకున్నానో చూపిస్తాను.
హలో గాయ్స్, పొద్దున్న నుంచి నాకు ఇప్పుడు తీరిక కుదిరిందనమాట మాట్లాడదామని. సో ఎందుకంటే సాటర్డే రోజు పొద్దున్నే మార్నింగే స్నానం చేసే నేను 1 o'clock అయిందండి స్నానం చేసే వరకు. సో ఏం చేసామంటే మార్నింగ్ నేను పువ్వులు తెంపానని చెప్పాను కదా, తెంపడానికి వెళ్ళాం కదా, చెట్టు నిండా పూలే ఉన్నాయి, బట్ పైకి ఉన్నాయి అనమాట. అవి తెంపడానికి చాలా టైం పట్టింది, ప్లస్ ఫుల్ ఇన్ని పువ్వులే వచ్చాయన్నమాట. నేను ఇప్పుడు పెట్టుకున్నాను. సో మంచిగా అల్లేసుకొని మా ఫ్రెండ్ అల్లిందనమాట. ఇంకా అది కూడా కొన్ని పెట్టుకుంటాను వెళ్ళింది, ఏమైనా రీల్స్ చేద్దాం అనేసి అనిపించింది, మూడ్ బాగుండింది అనమాట. సో టైం వచ్చేసి 3 o'clock అవుతుంది. అండ్ దాని తర్వాత పువ్వులు అల్లిన తర్వాత ఇట్లా డ్రెస్సెస్ వచ్చాయన్నమాట. సో అవి మాకు నచ్చి మేము చూస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. 10 o'clock ఏమో ఆయన వస్తే, ఆయన 1 o'clock వెళ్ళిన తర్వాత స్నానం చేశాను నేను. అంతసేపటి దాకా డ్రెస్సులు చూస్తూనే ఉన్నాం అనమాట. ఏం తీసుకున్నానో షేర్ చేద్దాం అనేసి ఇప్పుడు మాట్లాడుతున్నాను. సో వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. సో ఏం తీసుకున్నానంటే చాలామంది మేమందరం మా లైన్ అందరం కలిసి ఒక 20 పేర్స్ తీసుకున్నామండి డ్రెస్సెస్. మాకు నచ్చాయి. సో అంటే కొత్త మోడల్ ఏం కాదు, బట్ బాగున్నాయి, షాప్తో కంపేర్ చేస్తే బాగున్నాయి అనమాట. సో ఫస్ట్ ఈ కలర్ తీసుకున్నాను అనమాట. ఓపెన్ చేయట్లేదండి, ఏముంటుంది ఎక్కువ ఓపెన్ చేయడానికి, ఇది ఆన్లైన్ కూడా కాదు కాబట్టి ఏమేమి తీసుకున్నాను షేర్ చేద్దామని చేస్తున్నాను. అండ్ ఇది ప్యాంట్ అన్నమాట. సో ప్యాంట్కి ఇట్లా వస్తుంది. సో ఇది ఒకటి, ఇది కాఫీ కలర్ కనిపిస్తుందా? సో కాఫీ కలర్ ఇది ఒకటి తీసుకున్నాను. మంచి వర్క్ వచ్చి నేను ఎప్పుడైనా బ్లాగ్స్లో వేసుకుంటాను కదా, అప్పుడు చూపిస్తాను చూడండి. సో కాఫీ కలర్ ఒకటి తీసుకున్నాను, ఇదే సేమ్ మోడల్ అనమాట. ఇలాంటివి నాకు ఇష్టం, సో నాకు సెట్ అవుతాయి అనేసి నా ఫీలింగ్, అందుకే ఇది తీసుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే దీంట్లోనే ఇంకొక మోడల్, ఈ లావెండర్ కలర్ తీసుకున్నాను. నాకు లావెండర్ అంటే ఈ లావెండర్ అండ్ ప్లస్ వైలెట్ అంటే బ్లాక్, ఈ మూడు కలర్స్ అంటే పిచ్చి ఇష్టం, చాలా చాలా ఇష్టం అనమాట. శారీస్లో చేంజ్, డ్రెస్సెస్లో ఈ కలర్స్ ఇష్టం, శారీస్లో చేంజ్ అవుతూ ఉంటుంది. శారీస్లో రెడ్ అండ్ ఎల్లో అంటే ఇష్టం నాకు. సో అట్లా కొన్ని కొన్ని డ్రెస్సెస్ టైప్స్లో నాకు ఇష్టమైనవి ఉంటాయి అన్నమాట. సో ఇదొక కలర్ అండ్ ఇదొక కలరు, ఇంకొకటి పీచ్ కలర్.
ఇదొకటి, ఇది చాలా బాగుంటుంది, నా ఫేవరెట్. ఇప్పుడు ఈ మూడిట్లలో ఇది నాకు ఇష్టం అనమాట. ఈ మోడల్కి కలర్ చాలా బాగుండింది, ఇది తీసుకున్నాను. ఈ మూడు ప్రైజెస్ వచ్చేసి ఒకదానికి 450 అనుకుంటా అండి. సో 450 అనమాట. మంచిగానే ప్రైస్ అనిపించింది. నేను వైభవంలో తీసుకున్నాను. అప్పుడు దానికి ఓన్లీ టాప్ మాత్రమే 400 పడింది. దీనికి ప్లస్ అంటే టాప్ ప్లస్ మనకు ప్లాజో వస్తుంది, ప్లాజో కింద వర్క్ కూడా వచ్చిందనమాట. మంచిగా నచ్చింది అనిపించింది ప్రైస్. ఇవి మూడింటికి 450. అండ్ ఇంకొకటి ఈ కలర్ కోసమే తీసుకున్నాను, పింక్. ఈ పింక్ కలర్లో నాకు క్లారిటీగా లేదు, ఒక్క కలర్ కూడా లేదు డ్రెస్లో, అందుకే ఇది తీసుకున్నాను అనమాట. చూసారా ఎంత బ్రైట్గా ఉండిందో ఈ కలరు. ఇది వచ్చేసి 300కి వచ్చింది. 4 తీసుకున్నాను. మేమందరం కలిసి 20 ఏమో తీసుకున్నాం అనమాట. మా అక్క ఉంటే మా అక్క తీసుకునేది, మా ఫ్రెండ్ చిట్టి అది తెలుసు కదా, లిన్సీ వాళ్ళ మమ్మీ, అది ఉంటే తీసుకునేది అనమాట. ఇంకా చాలానే తీసుకునేవాళ్ళు. ఈ డే అయితే ఈ డ్రెస్లతోనే గడిచిపోయింది, అట్లుంటుంది మరి. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అవుతుందండి. అసలు టైం ఎట్లా గడిచిపోయిందో అర్థమే కావట్లేదు. అందులోనూ ఫాస్టింగ్ డే. సో ఇంకా ఏమైనా రీల్స్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను, కొంచెం చేస్తే పోస్ట్ చేస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. బై.
ఇంకా చూసారు కదండి డ్రెస్సెస్ నచ్చాయా మీకు? నచ్చితే కామెంట్లో చెప్పండి. ఇంకా కందికాయలు అయితే బాయిల్ చేసేసుకొని పెట్టేసుకున్నాము. సో ముందు రోజు తీసుకున్నవే. ఇంకా అవైతే అమ్మ నాకు కొన్ని, అమ్మ కొన్ని అయితే వేసుకుంటున్నాము తినడానికి. సో ఈ మధ్యలో డైలీ తినడం అయిందండి. 2 వీక్స్ నుండి ప్రతిరోజు కొన్ని కొన్ని తింటూనే ఉన్నాము. అసలు చెప్పాను కదా, ఈ సంవత్సరం ఎక్కువగా తిన్నాం మేము కందికాయలు. ఇంకా నైట్ టైంలో తింటున్నాం అన్నమాట. ఇప్పుడైతే చూస్తుంది మా ఫ్రెండ్ వాళ్ళ కర్రీ చిక్కుడుకాయ. సో పప్పు చేసిందమ్మ. సో నాకు ముద్దపప్పు తీయమని చెప్పాను, నాకు ముద్దపప్పు ఇష్టం. సో ముద్దపప్పు మా చిన్నక్క ఆలు కర్రీ చేసింది, తను కూడా ఇచ్చింది అనమాట. సో షెఫిల్స్ అయ్యాయి వంటలు అయితే ఈరోజు మంచిగా. ఇంకా ఫుల్గా అన్ని కర్రీస్ ఉన్నట్టు అనిపించి కొంచెం కొంచెం అన్ని కర్రీస్ వేసేసుకొని తినేసాము. సో ఈ డే అయితే ఇట్లా గడిచిపోయిందండి. సో నా వ్లాగ్స్ అయితే మీకు నచ్చుతున్నాయా? ఇంకా ఏమైనా చేంజెస్ కావాలంటే మీరు నాకు చెప్పండి, నేను చేంజ్ చేసుకుంటాను. సో ఇంకా ఈరోజు కూడా నైట్ మంట పెట్టేసుకొని ముచ్చట్లు అయితే పెడుతున్నాము. ఇది కామన్ అయిపోయింది అనమాట మాకు. సో ఈ వ్లాగ్ అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే మీరు ఏం చేయాలో మరి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. వ్యూస్ వస్తే ఇంకా పెట్టడానికి ట్రై ఉంటుందండి హోప్, లేకపోతే ఎందుకులే పెట్టడం అని అనిపిస్తుంది. సో హోప్ఫుల్లీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఒక లైక్ అయినా చేయండి, కనీసం కొంచెం రీచ్ ఉంటుంది ఛానల్లో. Thank you for watching. Bye guys.